నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు కాంబినేషన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈరోజు అయితే నేను కాంబినేషన్ ఫుడ్లో ఏం ప్రిపేర్ చేశానంటే మంచి రుచికరమైన చాలా ఈజీగా టేస్టీగా ఉండే egg curry. అందులోకి రైస్ వచ్చేసి నేను ఈరోజు మెంతాకుతో పలావ్ రైస్ చేశానండి. ఈ విధంగా మెంతాకుతో పలావ్ రైస్ చేసుకొని ఇలా egg curry చేసుకొని పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా టేస్టీగా ఈ కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మెంతాకు పలావ్ని ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేశానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె వేసాను. వేడెక్కిన తర్వాత ఒక 2 లవంగాలు, 1 ఇలాచి, కొద్దిగా బిర్యానీ ఆకు, తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత కొంచెం స్టార్ని తుంచి వేసేసానండి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా పచ్చికరివేపాకు కూడా వేసేసుకొని, అలాగే ఒక గుప్పెడంతా మెంతాకులండి శుభ్రంగా కడిగేసేసుకొని మెంతాకుని డైరెక్ట్గా వేయకుండా కొంచెం చాక్తో కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడంతా పుదీనా ఆకులను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఈ మెంతాకు పుదీనా వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే మెంతాకు కొద్దిగా చేదుగా ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం వేగితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొద్దిగా నేను దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ పట్టేసుకుంటానండి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. ఇక్కడ నేను ఒక గ్లాస్ అండి, మీడియం సైజ్ గ్లాసు, నార్మల్ రైసే అనమాట. ఒక అరగంట ముందు కడిగి నానబెట్టి పెట్టేశాను. ఇంకా నీళ్లు వంపేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ మసాలాలో కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం రైస్ అనేది పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ మసాలాతో పాటు ఈ రైస్ను కూడా ఫ్రై చేసేసుకుంటే, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా చాప్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. అంటే బియ్యం కొంచెం నానితే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడైతే నేను నార్మల్ రైస్ని యూస్ చేశాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఈ సైజ్ గ్లాస్తో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. 2 గ్లాసులు ఇంకొద్దిగా నీళ్లు వేసానండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. త్వరగా అయిపోతుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే రైస్ అనేది బాగా ఒక అరగంట నానింది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇది విజిల్స్ వచ్చే లోపల మనం ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అది ఇంకొక పొయ్యి పైన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటోని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని ఈ టమాటో వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. అంటే టమాటోలు మనకు కొద్దిగా మగ్గాలి. కావాలంటే మనం టమాటోని మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని, ఎందుకంటే మాడకుండా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఇదంతా కూడా ఫ్రై చేసుకున్నామంటే మనకు మంచి గ్రేవీ లాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ కారం పొడి ఇవన్నీ వేసాం కదా, మాడిపోకుండా. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఇంకొక నిమిషం బాగా కొంచెం గ్రేవీ లాగా వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు ఏమి పెద్దగా మసాలాలు వేయకున్నా కూడా మంచి గ్రేవీ లాగా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ముందుగానే ఒక 6 ఎగ్స్ని ఉడికించి చాక్తో లైట్గా ఒక 2-3 చోట్ల ఘాట్లు పెట్టానండి. ఇప్పుడు ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 6 ఎగ్స్ని వేసానండి. ఎగ్స్ వేసిన తర్వాత ఈ మసాలాతో పాటు ఇంకొక 2 నిమిషాలు ఇదంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనము ఘాట్లు పెట్టుకుంటే ఆ మసాలా అంతా ఎగ్లోకి వెళ్ళి కొంచెం ఎగ్ అనేది టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి వేసేసుకొని అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఎగ్స్ ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించాను. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి, ఇదంతా కూడా కొంచెం ఒక నిమిషం ఇదంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా గ్రేవీలాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుందండి. మరీ నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగుండదు. మీకు కొద్దిగా పలుచుగా కావాలంటే ఇంకొంచెం నీళ్ళు ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనం ఈ విధంగా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. మళ్ళీ చల్లారిన తర్వాత కూడా మనకు ఈ గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇంకొద్దిగా కొత్తిమీరని వేసేసాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే, egg curry రెడీ అయిపోయింది. ఈ లోపల రైస్ కూడా రెడీ అయిపోయిందండి.
ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మామూలుగా మనం బగారా రైస్ చేస్తూ ఉంటామండి, కానీ మీరు మెంతాకుతో ఈ విధంగా బగారా రైస్ టైప్లోనే కొంచెం మెంతాకుతో పలావ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు మెంతాకు చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కాబట్టి మీరు ఈసారి ఈ విధంగా మెంతాకుతో పలావ్ చేసి ఈ విధంగా egg curry కాంబినేషన్తో తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ egg curry చేశాను కదా అండి, చికెన్ కర్రీతో కానీ లేదు మటన్ కర్రీతో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు రెసిపీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్ పెట్టేశానండి, అలాగే ఒక చిన్న కప్పు పెట్టేశాను. ఇంకా egg curry వేసేసాను. తర్వాత మెంతాకు పలావ్ రైస్ని పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా కొంచెం పెరుగు చట్నీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు egg curry చేసి మెంతాకు పలావు అలాగే పెరుగు చట్నీ కాంబినేషన్తో ఒకసారి తిని చూడండి. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.